పహల్గామ్ అటాక్ తర్వాత భారత్ ఆదేశాలతో 786 మంది పాకిస్తానీయులు దేశం వీడారు. అటు పాకిస్తాన్ నుండి భారత్కు 1376 మంది వెనక్కి వచ్చారు. పహల్గామ్ అటాక్ తర్వాత ఈ నెల 27 లోపు పాకిస్తానీయులందరూ భారత్ నుండి వెళ్లిపోవాలని కేంద్రం ఆదేశించింది. మెడికల్ వీసా ఉన్న వాళ్లకు 29 రోజుల వరకు గడువు ఇచ్చింది. దీంతో 6 రోజుల్లో అటారీ సరిహద్దు ద్వారా 786 మంది పాకిస్తాన్ పౌరులు దేశం వదిలి వెళ్లారు. ప్రభుత్వ ఆదేశాలు ధిక్కరించి ఇప్పటికీ దేశంలోనే ఉన్న వాళ్లపై తీవ్ర చర్యలు ఉంటాయని కేంద్రం చెప్తుంది. గడువులోగా వెళ్ళని పాకిస్తానీయులను అదుపులోకి తీసుకొని 3 ఏళ్ల జైలు లేదా 3 లక్షల జరిమానా లేదా 2 శిక్షలు విధించే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం ఇరు దేశాల మధ్య నెలకొన్న ఉద్రిక్తత పరిస్థితుల దృష్ట్యా పాకిస్తాన్కు ప్రయాణించవద్దని భారత పౌరులకు కేంద్ర ప్రభుత్వం సూచించింది. ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్న భారతీయ పౌరులు కూడా వీలైనంత త్వరగా స్వదేశానికి తిరిగి రావాలని తెలిపింది.